హాయ్ పిల్లలు, welcome back to our new episode. మమ్మల్ని ఆదరిస్తున్న వారందరికీ thank you. మమ్మల్ని మరింత ఆదరించడానికి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చిన పాయింట్ని కామెంట్ చేయండి. ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా కథలోకి వెళ్దామా? ఎప్పటిలాగే మన రాజు విక్రమార్కుడు భేతాళుణ్ణి భుజం పైన వేసుకుని మౌనంగా నడవసాగాడు. అప్పుడు భేతాళుడు, రాజా, నీ పట్టుదల ప్రశంసనీయమైనది, కానీ అది చివరి వరకు ఉంటుందా అన్న అనుమానం కలుగుతోంది. ఎందుకంటే వెనకటికి హేమచంద్రుడు అనే రాజు ఒక భయంకరమైన నేరస్తుణ్ణి పట్టుకుని శిక్షించి తీరాలని పట్టుదలతో ఎంతగానో ప్రయత్నించి ఆఖరికి ఒక అమ్మాయి మాటకారితనానికి మోసపోయి పనిష్మెంట్కి బదులుగా పదవిని ఇచ్చి సత్కరించాలని నిర్ణయించాడు. నీకు ఆ వింత కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను. హేమచంద్రుడు పరిపాలించే మనోరథపురం అనే రాజ్యంలో కొంతకాలంగా బడబాగ్ని అనే బందిపోటు దొంగ ఆగడాలు ఎక్కువయ్యాయి. ఈ దొంగని పట్టుకోవడానికి రాజు చాలా విధాలుగా ట్రై చేసేవాడు, కానీ ఫలితం కనిపించలేదు. ఒక అర్ధరాత్రి దొంగతనం చేసి పారిపోతున్న బడబాగ్నిని మారువేషంలో ఉన్న రాజు హేమచంద్రుడు పట్టుకుపోయాడు. అయితే దొంగ తెలివిగా రాజుని ట్రిక్ చేసి రాజుగారి గుర్రం మీదే పారిపోయాడు. దొంగను వెంబడించిన రాజు అతని కింద పడగానే చంపడానికి కత్తిని విసరగా జలజ అనే యువతి తన గంప ఎదురుగా పెట్టి అతన్ని కాపాడింది. రాజు ఆమెను నిలదీయగా, నేరస్తుణ్ణి విచారించాలి గాని చంపే హక్కు ఎవరికీ లేదు అని ఆమె ధైర్యంగా చెప్పింది. రాజుకు కూడా హక్కు లేదా అని రాజు అడగగా, రాజు కూడా ధర్మానికి లోబడే ఉండాలి అని జలజ వాదించడంతో కోపగించిన రాజు ఆమెకు శిక్ష తప్పదు అని హెచ్చరించాడు. ఆ తరువాత రోజే ఆమెను బంధించి తీసుకురాగా రాజు ఆమెకు ఆరు నెలల కారాగార శిక్షను విధించాడు. రాజుకు సవాలు విసురుతూ బడబాగ్ని మళ్లీ దొంగతనం చేశాడు. దీనితో మంత్రి సలహా మేరకు దొంగని పట్టుకోవడానికి రాజు కోయదొర వేషంలో అతని స్థావరాన్ని కనిపెట్టగా అక్కడ రాజుగారికి జైల్లో ఉండాల్సిన జలజ కనిపించి ఆశ్చర్యపరిచింది. ఎలా తప్పించుకున్నావు అని రాజు అడగగా, పటిష్టమైన జైలు నుండి ఒక సాధారణ యువతి తప్పించుకోవడం అసాధ్యం. జైల్లో ఉన్నది తనలాంటి మరో యువతి అని ఆమె చెప్పడంతో రాజు నివ్వెరపోయాడు. జైల్లో ఉన్నది నువ్వు కాకపోతే ఇంకెవరు? నీలాంటి యువతి నీకోసం బందీగా ఎందుకుంది అని అడిగాడు రాజు. అది మా అక్క జలజ, నా పేరు వనజ, మేము కవలలం. ఆమె చాలా అమాయకురాలు. నేను ముందు జాగ్రత్త కొద్దీ మీతో నా పేరు జలజ అని చెప్పాను. నేను చిక్కులో పడితే విడిపించడం మా అక్కకి చేత కాదు.
అలా తన సోదరిని విడిపించడం కోసం బడబాగ్ని ఆచూకీ కనుక్కోవడానికి వచ్చినట్టు వివరిస్తుంది. బడబాగ్నిని చూసావా? వాణ్ణి పట్టుకోవడం ఎలా అని అడిగాడు రాజు. చూడలేదు. వాణ్ణి పట్టుకోవడం ఎప్పటికీ సాధ్యం కాదు. ఎందుకంటే వాడు మరణించి చాలా కాలమైంది. అతని పేరుతో దొంగతనాలు చేస్తున్నది వేరొకరు అని వనజ ఒక పెద్ద రహస్యాన్ని బయటపెట్టింది. కొత్త దొంగని శిక్షించడం మహాపాపం అని ఆమె చెప్పడంతో రాజుకి కోపం వచ్చేసింది. ఏమిటి నువ్వు అంటోంది? ఆగ్రహించకండి మహారాజా అన్నది వనజ. ఆ దొంగ పేరు చైతన్య. పులిపాడు గ్రామానికి చెందినవాడు. కరువుతో అల్లాడుతున్న తన గ్రామ ప్రజల కోసం వృధాగా పోతున్న నీటిని మళ్లించడానికి కాలువ తవ్వాలని సంకల్పించగా, తన ఆస్తులు అమ్మి ధనం సరిపోక రాజుగారి నుండి సహాయం రాక దొంగగా మారి కేవలం ధనవంతుల డబ్బుని దొంగిలిస్తూ కాలువ పూర్తి చేశాడు. ఇలా సహాయం చేసిన చైతన్యకి శిక్ష వేయటం తప్పు కాదా అని వనజ రాజుని అడుగుతుంది. వనజ చెప్పిన కథకి తన వ్యక్తిత్వానికి మెచ్చుకుని రాజు తనను వివాహం చేసుకుంటానని అడిగి ఆమె చెప్పింది తేలాక చైతన్యను తన ప్రాంతానికి ప్రతినిధిగా నియమిస్తాను అని మాట ఇచ్చాడు. వనజ ఆనందంగా సిగ్గుతో అంగీకరించింది. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఏ ప్రయోజనం కోసం చేసినా దొంగతనం తప్పే కదా. రాజు చైతన్యను శిక్షించకుండా వనజ మాటలు విని తనకి అధికారి పదవి ఇవ్వడం కరెక్టేనా? హేమచంద్రుడు ప్రవర్తన కరెక్టేనా? ఎందుకు హేమచంద్రుడు ఇలా చేశాడు? దీనికి మన విక్రమార్కుడు న్యాయానికి ధర్మానికి అన్ని వేళలా అన్ని చోట్ల ఒకే కొలబద్దను ఉపయోగించడం భా భావ్యం కాదు. ఇక్కడ చైతన్య దొంగతనం తన స్వార్థం కోసం చేయలేదు. రాజు కూడా తన ప్రజలని కరెక్ట్ టైంలో పట్టించుకోలేదు. కాబట్టి రాజుది రాజుది తప్పే. కానీ రాజు తన తప్పుని గ్రహించాడు కాబట్టి చైతన్యకు శిక్ష వేయకుండా అధికారిగా చేశాడు. దీనివల్ల ప్రజలకి మంచి జరుగుతుంది. వనజ చాలా తెలివైనది, ఆత్మవిశ్వాసం, ధైర్యం కలిగిన అమ్మాయి. రాణి అవడం వల్ల రాజుకి మేలు జరుగుతుంది కాబట్టి హేమచంద్రుడు వనజను వివాహం చేసుకున్నాడు. ఇలా సమాధానం చెప్పగానే భేతాళుడు మళ్ళీ చెట్టెక్కేశాడు.